నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేపాటికి కాస్త లేట్ అయింది. నేను పని మేర ఈ దసరా పండుగకైతే కాస్త పనుల్లో నిమగ్నమై వీడియో అయితే లేట్ అయింది, దానికైతే చింతిస్తున్నాను. ఇక వీడియో అయితే లేట్ చేయను. ఈరోజు తారీఖు చూసుకుందాం. ఇరవై ఏడవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి మనం చూసుకున్నట్లయితే శనివారం శనివారం వచ్చేసి మార్కెట్ నడిచింది. మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే రేట్స్లో డబ్బీకి వచ్చేసి ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వేల వరకు అయితే టాప్ అయినాయి. ఈ బస్తాలు ఎన్ని పోయినాయి అనుకుంటే ముప్పై ఐదు నుంచి నలభై బస్తాల లోపలనైతే పోయినాయి అనమాట. ముప్పై ఐదు సంచులు ఒక లాటు, ముప్పై రెండు సంచులు అయితే ఒక లాట్ అనమాట. ఇక కడ్డీ బ్యాడ్కి చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేపాటికి కొంచెం డిఫరెన్స్ ఉంది. పదహారు నుంచి పద్దెనిమిది వేలు అట్లా టాపెస్ట్గా పోతున్నాయి అనమాట. కడ్డీ ఎక్కువగా చూసుకున్నట్లయితే ఈరోజు కొంచెం క్వాలిటీ తక్కువగా వచ్చినాయి. పదహారు నుంచి పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు ఇట్లా చాలా ఎక్కువగా పోయినట్టు ఉన్నాయన్నమాట. మంచి క్వాలిటీ వస్తే డీలక్స్ క్వాలిటీలు మనకు ఇరవై ఇరవై ఐదు వే ఇరవై వేల ఐదు వందలు అట్లా పోవచ్చు అనమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు పదహైదు వేలతో అయితే ఒక లాట్ అయితే వ్యాపారం అయింది. మంచి ధర అనుకోవచ్చు. ప్రజెంట్ మనకు చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు అన్న టూ జీరో ఫోర్ త్రీ స్టడీగా ఉందంటే ఉంది. ప్రజెంట్ మనం అమ్ముకునే దాన్ని బట్టి ఉందన్నమాట. స్టడీగా లేదనుకునేకైతే లేదు, ఎందుకంటే మంచి క్వాలిటీ తీసుకొని వస్తే క్వాలిటీ ధరలు అయితే ఉన్నాయి. కొన్ని పన్నెండు నుంచి పదమూడు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు ఇట్లా టాప్లు అయితే నడుస్తున్నాయి అనమాట. ఇంకా సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేపాటికి పన్నెండు నుంచి పద్నాలుగు వేలు లోపలనైతే పోతున్నాయి. అలాగే ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ పాతది వచ్చింది, పదివేల ఐదు వందలు అయితే అయిందనమాట. ఇక డబల్ డి వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే టాప్ అయింది. కొన్ని మీడియాలు వచ్చేసి పద్నాలుగు నుంచి పదహారు వేలు లోపలనైతే పోతున్నాయి అనమాట మంచి క్వాలిటీలు వచ్చేపాటికి. ఇక కొన్ని క్వాలిటీలు వచ్చేసి డబల్ ఫైవ్ త్రీ వన్లు వచ్చినాయి. డబల్ ఫైవ్ త్రీ వన్లు వచ్చేసి ఈరోజు పన్నెండు వేల ఐదు వందలు అయితే వ్యాపారాలు అయినాయి. అలాగే సూపర్ టెన్ వచ్చేసి ఈరోజు నాటు రకం పదమూడు వేలు అయితే టాపెస్ట్గా రేట్ అయిందనమాట. ఇక మనకు ఇక్కడున్న రేట్స్లో చూసుకున్నట్లయితే సూపర్ టెన్కి మంచి ధర పలికిందనమాట. టూ సెవెన్ త్రీలో వచ్చినాయి, పదివేలతో వ్యాపారాలు అయినాయి. ఇక మిగతా సీడ్స్ అయితే కొద్దిగా తక్కువలో వచ్చినాయి. త్రీ ఫోర్ వన్ వచ్చినాయి, త్రీ డబల్ ఫైవ్ వచ్చినాయి, ఆరు నుంచి ఏడు వేలు పోయినాయి. మీడియాలు అనుకోవచ్చు ఇవి. ఫస్ట్ వస్తే పది, పదిన్నర, పదకొండు వేలు వరకు వేస్తున్నారు. ఇక దేవునూరు డీలక్స్ వచ్చింది, ఇవి ఒక నాలుగు బస్తాలు ఏమో వచ్చినాయి, పదివేల ఐదు వందలతో వ్యాపారాలు అయినాయి. అంటే ఒక కింటం అనుకోండి. అంటే చాలామంది ఒక కింటానికే రేట్స్ పెడుతుంటారు, లేదనేది వ్యాపారస్తులు. కొన్ని మంచి క్వాలిటీలు ఉంటే గిన ఒక వంద బస్తాలు, నూట యాభై బస్తాలు మంచి ఒక ఇరవై నుంచి ఇరవై రెండు వేలు పోతుంది, మంచి మార్జిన్ రేట్ పోతున్నట్లు డబ్బీ కానీ. అలాగే టూ జీరో ఫోర్ త్రీ ఒక రెండు వందల బస్తాలు పోతే మనకి ఒక పద్నాలుగు నుంచి పదహైదు వేలు పోతే రైతు అయితే అమ్ముకునే ధర అనమాట. ఇప్పుడు అమ్ముకునే రేట్స్ అనమాట ఇవి. ఎందుకంటే ప్రజెంటు రేట్స్ మనకు తక్కువగానే ఉంటాయి. అంటే ఇప్పుడు దసరా సెంటమ్స్ ఉన్నాయి, అంటే మనకు దసరా నవరాత్రులు ఉన్నాయి. ఇప్పుడు రెండో తారీఖు అట్లా పండగ జరుగుతుంది, అంటే అక్టోబర్ రెండు. మళ్ళీ అయిన తర్వాత ఒక వారం డల్గానే ఉండొచ్చు. ఎందుకంటే మనకి రేట్స్ పరంగా చాలా డిఫరెన్స్ కూడా రావచ్చు. ఒక వారం తర్వాత మళ్ళీ యథావిధిగా వ్యాపారాలు అవుతాయి. ఎందుకంటే చాలామంది <clears throat> Durgashtami పండగ చేసుకుంటారు. అయినాక వా వారాంతంలో చాలామంది వ్యాపారస్తులు మళ్ళీ రిటర్న్ రావడం జరుగుతుంది. అంటే చాలామంది ఢిల్లీ, ముంబై వ్యాపారస్తులు కూడా వచ్చి స్థిరపడ్డారు కదా, మళ్ళీ వాళ్ళు పోయి పండగ చేసుకొని ఎక్కువగా రావడం జరుగుతుందన్నమాట. ఇక మనకు వచ్చేసి ఇక్కడున్న రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే కొద్ది వాటికైతే రేట్స్ ఉన్నాయి, కొద్ది వాటికైతే రేట్లు లేవు. ఇక గత ఏడాది సరుకులు వచ్చినాయి. ఈ రోజు వచ్చేసి పద్నాలుగు వేలు డబ్బి, కడ్డీ వచ్చేసి ఈరోజు పదమూడు వేలు అట్లా పోయినాయి అనమాట. టూ జీరో ఫోర్ త్రీ పదమూడు నుంచి పద్ పదమూడు వేల ఐదు వందలు పోయినాయి మంచి క్వాలిటీ ఉంటే గిన. మీడియాలు వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది వేలు పోయినాయి అనమాట. డబ్బీ మీడియాలు కూడా కొన్ని పన్నెండు నుంచి పద్నాలుగు ప పద్నాలుగు వేల ఐదు వందలు, పదహైదు వేలు అట్లా వ్యాపారాలని ఈ ఏడాదికి సంబంధించిన అనమాట. ఇంకా పాతవైతే ఇంత మటుకు వచ్చింది. డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా వచ్చినాయి, పదివేలతో వ్యాపారాలు ఉన్నాయి గత ఏడాది అయితే గిన. ఇక ఇంకొన్ని క్వాలిటీలు అంటే మనకు తెల్లగాయలు తెల్లగాయలు వచ్చేసి ఆరు నుంచి తొమ్మిది వేలు అయితే టాపులు పోయినాయి డబ్బి. కడ్డీ వచ్చేసి ఆరు నుంచి ఏడు వేలు పోయినాయి అనమాట. టూ జీరో ఫోర్ త్రీ ఆరు నుంచి ఏడు వేలు లోపటినే పోయినాయి మంచి క్వాలిటీ ఉంటే గిన. క్వాలిటీ లేకుంటే మనకు తెల్లగాయలు ఎక్కువగా ఉంటే పద్నాలుగు వందల నుంచి పదహైదు వందలు, పదహారు వందలు, పద్దెనిమిది వందలు ఇట్లా కొన్ని ఎక్కువగానే పోయినాయి అనమాట. ప్రజెంట్ రేట్లు బట్టి చూసుకున్నట్లయితే మార్కెట్ అట్లానే నడుస్తుంది. మంచి క్వాలిటీలు అయితే తీయటం లేదు రైతులు. ఇప్పుడు దసరా పండుగని చాలామంది పదహైదు వందల నుంచి పదిహేడు వందల బస్తాలే అమ్మకాలు పెట్టారు రైతులు. ఏసీల కాడ కూడా మామూలుగా సోసోగానే నడుస్తుంది అనమాట. ఎందుకంటే రైతులు రావటం లేదు కాబట్టి వ్యాపారస్తులు కూడా తక్కువగానే వస్తారు. నచ్చిన కాడికి రాసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటేనే లైక్ చేయండి, subscribe చేయండి. వీడియో అయితే పూర్తిగా చూసిన వారందరికీ ధన్యవాదాలు. పూర్తిగా చూడుకోకుండా వెళ్ళిపోతున్న వారు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే మీకు గ్యాదర్ కాదు, ఫుల్ లెంత్ వీడియోలు చూస్తేనే అర్థమవుతుంది అనమాట. ఇక ఇదండి వీడియో గిన. మన నచ్చింటేనే మన వీడియో నచ్చింటేనే లైక్ చేయండి, subscribe చేయండి.